మీ హాలిడేస్ ని డేస్ గా మార్చుకోండి ఫన్ పార్క్ తో మైమర్పించే వాటర్ రైడ్ అప్పుడు పరిచే థ్రిల్లింగ్ రైడ్స్ తో పాటు ఇంకా మరెన్నో వినోదానికి ఉల్లాసానికి లేదు మరొకటి సాటి తప్పక వి చేయండి ఫన్లీగమూడి నెల్లు నెల్లూరు రామలింగాపురం మినీ బైపాస్ రోడ్లో ఉన్న శ్రీ సాయి విద్యానికేతన్ స్కూల్ దిగ్విజయంగా ముప్పై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకుని ఎందరో విద్యార్థులు ఉన్నత భవిష్యత్తుకు పునాదులు వేసిందని కరస్పాండెంట్ తెలిపారు ముప్పై ఆరవ సంవత్సరంలో అడుగు పెడుతున్న సందర్భంగా విద్యార్థులతో సైన్స్ ఫెయిర్ నిర్వహించారు కేవలం చదువుకి మాత్రమే ప్రాధాన్యత ఇవ్వకుండా టెక్నాలజీ స్పోర్ట్స్ వంటి అనేక అంశాలను విద్యార్థులను తీర్చిదిద్దుతామన్నారు థర్టీ ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ అయిన సందర్భంగా ఈ సంవత్సరం ఎవ్రీ ఇయర్ కండక్ట్ చేసే విధంగానే ఈ సైన్స్ టాలెంట్ పిల్లల్లో ఉన్నటువంటి పెద్ద బయటకు తీయడం కోసంగా ప్రతి ఇయర్ కండక్ట్ చేసే విధంగా ఇయర్స్ కూడా ఈ సైన్స్ ప్రాజెక్ట్స్ని పిల్లలు చేయించడం జరిగింది ఎంతోమంది పేరెంట్స్ పిల్లలు ఇద్దరు ఇన్వాల్వ్ అయ్యి చాలా చక్కగా కోఆపరేట్ చేసి మోర్ దాన్ వన్ ఫిఫ్టీ ప్రాజెక్ట్స్ చాలా బాగా చేశారు సో వన్ దిస్ అకేషన్ ఐఎమ్ వెరీ థ్యాంక్ఫుల్ టు మై పేరెంట్స్ అండ్ మై టీచర్స్ డూయింగ్ ఎ వండర్ఫుల్ లేటెస్ట్ ప్రాజెక్ట్స్ ఆన్ బిహాఫ్ ఆఫ్ ది సైన్స్ ఫైట్ అండ్ థ్యాంక్ఫుల్ టు ఆల్ పిల్లల్లో కేవలం స్టడీస్ మీద మాత్రమే కాకుండా డిసిప్లిను హ్యాండ్ రైటింగు దాంతోపాటు కోకరికులర్ యాక్టివిటీస్ కానీ ఎవ్రీ ఇయర్ వేరే ప్రోగ్రామ్స్ చేస్తూ ఉంటాము దీనిలో భాగంగానే రీసెంట్గా ఫుడ్ ఫెస్టివల్ కండక్ట్ చేశాము ఆ బిఫోర్ మంత్లో మనము మా ఫ్లైర్ ఒకటి కండక్ట్ చేయడం జరిగింది అలాగే నేషనల్ టు దట్ నేషనల్ ఫ్లైట్స్ అలాగే నేషనల్ ఫెస్టివల్స్ దెన్ కొన్ని కోకరికులర్ యాక్టివిటీస్ కొన్ని ప్రాజెక్ట్స్ చేయటము ఫీల్డ్ ట్రిప్స్ సైన్స్తో పాటు వేరియస్ ఫీల్డ్లో కూడా బాగా డెవలప్ అవ్వాలని టోటల్గా ఓవరాల్ డెవలప్మెంట్ ప్రతి స్టూడెంట్కి కండక్ట్ చేయాలని నేషన్ టు దట్ కొన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కూడా కండక్ట్ చేయటము కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కూడా పంపించడం జరిగింది రీసెంట్గా సివి రామన్లో మా పిల్లలు ఒక త్రీ మెంబర్స్ డిస్ట్రిక్ట్ ఫస్ట్ ర్యాంక్స్ కొడుతూ నైన్త్ క్లాసు అండ్ సెవెంత్ అండ్ సిక్స్త్ క్లాస్లో డిస్ట్రిక్ట్ ఫస్ట్ వచ్చారు అలాగే నేషనల్ మాస్ ఒలింపాయల్ కూడా సెకండ్ లెవెల్కి విన్ అవుతూ ఒక త్రీ మెంబర్స్ సెలెక్ట్ అవ్వడం జరిగింది ఐమ్ వెరీ హ్యాపీ దిస్ అకాడమిక్ ఇయర్ మా పిల్లలు అన్నిటి విధాలా అన్నిట్లో ముందుంటున్నందుకు చాలా హ్యాపీగా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను On the occasion of Science Fair, I made this project. This is home security system. In this project, I have used laser light, which helps us uh, detecting any uh, disturbances in our uh, surrounding our homes. So if we turn on this light, then somebody enters this area, the alarm will make a sound and we can take immediate action. As we know, many robberies are happening these days. In order to er eradicate them, we can use this type of project. Thank you. Good afternoon. My name is Keetri. I am from class 9. Mm -hmm. Today, my topic is about rain detector. The rain detector is a simple and effective device that, that helps to detect rainfall. The rain detector is is helpful for us to make to ensure that when rainfall is we can use this in many sectors such as in irrigation system we can use this it automatically stops raining when it it automatically stops watering to fields when it is raining we can also use this in many systems like home security etc thank you Good evening, everyone. My name is Haneesh Sambhun. I My project name is Telescope Boy. It is a with plastic Media required: funnel, so rubber sheet, rubber sheet, rubber band, rubber band, balloon. <laughs> Chala, may be for telescope Multiple reflections of uh, telescope. Thank you for listening. Good morning. Good afternoon, everyone. My name is Pika. I am from 5th class. Today I am here to exhibit day and night. I am because the day and night. 8th rotates on exactly its axis text only for us to complete one full-day rotation. Thank you. My name is Mama. I'm from 8th grade. Today my project name is organic farming. Farming is a method of food preparation. build. cow dung used for farming and dense soil used for advanced. Compost manure also used for farming. Thank you. మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి